విశ్వాసమనుడది నిరీక్షింపబడి వాటి యొక్క నిజమైన స్వరూపం అందులో ఉంది.
నిరీక్షింపబడువాటి.
నీ విశ్వాసంలో ఉంది నీ ఆశీర్వాదం, దాని నిజం అక్కడ ఉంది. నీకు ఇప్పుడు వరకు కంటికి కనపడట్లా. ఇప్పుడు సంతానం లేని స్త్రీ సంతానం కోసమని ప్రార్థనలో ఏకీభవిస్తుంది. కానీ ఒకటి నమ్ముద్ది, నేను ప్రభు దగ్గరకు వచ్చాను, ఖచ్చితంగా నాకు బిడ్డలు పుడతారని నమ్ముద్ది. ఇప్పుడు దీన్ని ఏమంటారు? విశ్వాసం. ఈ విశ్వాసంలో ఏముంటుంది? కొన్ని ఆలోచించుకుంటుంది, నా గర్భం పెరుగుతుంది, నేను బిడ్డను కంటాను, బిడ్డను ఎత్తుకుంటాను, నేను పాలిస్తాను, నేను కూడా చేయబట్టుకుని నా బిడ్డను నడిపిస్తాను, ఇవన్నీ ఊహిస్తుంది. ఇదేంటి? ఇవన్నీ జరగాలనే నిరీక్షణ ఉంటుంది అనమాట. విశ్వాసంతో వచ్చి ఇవన్నీ జరగాలనే నిరీక్షణతో చూస్తుంటారు. అప్పులు ఉన్న వాళ్ళు వస్తారు, ఏమో దేవుడు నా అప్పులన్నీ తీర్చేస్తాడు, మా ఇంటి ముందుకు వచ్చి వాడు వీడు వీళ్ళు వాళ్ళు వచ్చి ఎవరు అడిగే పరిస్థితి ఉండకూడదు, శుభ్రంగా నేను అప్పులన్నీ తీరిపోవాలి, చేతి నిండా డబ్బులు ఉండాలి, నేను మంచి బట్టలు కట్టుకోవాలి, కుటుంబం అంతా కలిసి ఫంక్షన్కి వెళతాము, అక్కడ అందరూ మమ్మల్ని పలకరించాలి అని ఆశ ఉంటుంది. అదొక నిరీక్షణ. ఇప్పటి వరకు అందరూ చులకనగా మాట్లాడుతున్నారు కదా, ఇది ఒక నిరీక్షణ. ఈ విశ్వాసము ఎప్పుడైతే ఉంచి నువ్వు దేవుని దగ్గరకు వచ్చావో, మందిరములో మేలులతో దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడో, అప్పుడు నువ్వేదైతే నిరీక్షిస్తున్నావో ఆ నిరీక్షణ అనేది నీ కన్నులకు ప్రత్యక్షమవుతుంది. అందుకని అంటాడు, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. నువ్వేదైతే ఆశిస్తూ వచ్చావో అది నీకు రాకుండా పోదు. దేవుడే చెప్పాడు సాక్షాత్తు, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. నిరీక్షిస్తున్నావు, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు జరుగుద్దా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు జరుగుద్దా, ఆల్రెడీ విశ్వాసం ఉంది కాబట్టి నిరీక్షణలో నువ్వు ఉంటావు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రేపల్లెలో జూలై ఇరవై ఆరవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్ బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూలై ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
గతమందు ఐదేళ్ల రెండు మాసాల వయసున్న తన యొక్క బిడ్డను వీరు వాళ్ళ వాళ్ళు ఎవరో చేతబడి చేసి ఆ విధంగా ఆ బిడ్డ చనిపోవడానికి మరి పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ తర్వాత మరొక బిడ్డ కోసం సహోదరి గత ఏడాది ఈ స్థలానికి వచ్చారు. నాకు మరలా దేవుడు గర్భాన్ని తెరిచి బిడ్డనివ్వాలని చెప్పేసి ప్రార్థన చేయండి అని ఈ సహోదరి కన్నీళ్లతో అడిగారు. దైవజనులు ధైర్యం చెప్పి ప్రార్థన చేసి అంజూర ఫలం ఇచ్చారు. అంజూర పండు తినిన తర్వాత ఈ సహోదరి కన్సీవ్ అవడం జరిగింది. నెలలు నింపబడి ఆరోగ్యవంతమైనటువంటి చక్కని మగబిడ్డను తీసుకుని వచ్చి అదే రూపురేఖల్లో గతంలో నేను ఏదైతే బిడ్డను పొందుకొని ఉన్నానో దేవుడు నాకు ఈసారి మరొక బిడ్డను దయచేశాడని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో ఆగస్టు ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, Nandyal turning వద్ద, ఆత్మకూరు. విజయవాడలో ఆగస్టు ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో ఆగస్టు ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో ఆగస్టు ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో ఆగస్టు పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఆగస్టు పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఆగస్టు పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.